అండి, welcome back to my channel. ఈ వీడియోలో ఇందిరమ్మ లిస్ట్ అనేది అప్డేట్ వచ్చేసింది. అంటే మూడు లిస్టులు వచ్చింది, L1, L2, L3. So ఏది ఎలా అనేది చెప్తాను ఈ వీడియోలో. సో L1 list వచ్చేసి ఎవరి దగ్గర అయితే ఇల్లు ఉండదో అండ్ స్థలం ఉంటుందో వాళ్ళకనేది ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. వాళ్ళనేది ఫస్ట్ ప్రయారిటీలో ఉంటారు. అండ్ L2 వచ్చేసి ఎవరి దగ్గర అయితే ఇల్లు అండ్ స్థలం ఉండదో వాళ్ళకైతే ఇల్లు అనేది ఇస్తారు. ఇల్లు లేకపోతే స్థలం అనేది ఇస్తారు. అండ్ L3 వచ్చేసి ఇల్లు ఉండి అండ్ స్థలం ఉండి ఆ ఇల్లు వచ్చేసి పాత అయిపోయి ఉంటుంది కదా, వాళ్ళకనేది ఆ ఇల్లు రిపేర్ చేసుకోవడానికి లేకుంటే కొత్త ఇల్లు అయినా శాంక్షన్ చేస్తారు. L3 అయితే లాస్ట్ అండి, వాళ్ళకి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. సో L1 L2 వాళ్ళకైతే ఛాన్సెస్ బాగా ఉంటాయి. సో ఈ వీడియోలో ఎలా అప్లికేషన్ ఎలా చెక్ చేసుకోవాలో, లిస్ట్ వచ్చింది, లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను. సో వీడియోలో వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్ క్రోమ్లో వచ్చేయాలి. గూగుల్ క్రోమ్లో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు అని ఇలా సెర్చ్ చేసుకోవాలి. సెర్చ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు తెలంగాణ స్టేట్ పోర్టల్ ఇందిరమ్మ ఇల్లు అని. ఈడ వచ్చేసి దీనిపైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేస్తే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా వెబ్సైట్ అనేది ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మీరు home, RTI guidelines, grievance and application search అని ఉంది కదా. ఈడ అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేయాలి. అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఎలా సెర్చ్ చేయాలి, సెర్చ్ బై ఈడ వచ్చేసి 4 ఆప్షన్స్ వస్తాయి. ఒకటి మొబైల్ నెంబర్తో సెర్చ్ చేయొచ్చు, లేకపోతే ఆధార్ నెంబర్తో సెర్చ్ చేయొచ్చు, లేకుంటే అప్లికేషన్ ఐడి, లేకుంటే FSC card నెంబర్తో అయినా సెర్చ్ చేయొచ్చు. సో ఈ వీడియోలో నేను వచ్చేసి మొబైల్ నెంబర్తో ఎలా సెర్చ్ చేయాలో చూపిస్తాను. సో మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గో పైన క్లిక్ చేస్తే ఈ అప్లికేషన్ స్టేటస్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు అప్లికేషన్ నెంబర్ ఉంది. ఏ డిస్టిక్, వరంగల్ డిస్టిక్, మండల్ ఏది, మండల్ వచ్చేసి ప్రతిగిరి. అండ్ ఇక్కడ చూడొచ్చు లిస్ట్ టైప్, ఏ లిస్ట్లో ఉన్నారు వీళ్ళు. ఇక్కడ చూడొచ్చు లిస్ట్ టైప్ లిస్ట్ 2లో ఉంది. రిమార్క్స్ అంటే ఇక్కడ చూడొచ్చు ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా అనేది చూడొచ్చు. అండ్ సర్వే కంప్లీట్ అయిందా వీళ్ళది, అప్లికేషన్ స్టేటస్ వచ్చేసి సర్వే కంప్లీటెడ్ అయింది. ఏమైనా గ్రేవియన్స్ ఏమైనా రైట్స్ చేయాలనుకుంటే లిస్ట్ ఇక్కడ చూడొచ్చు. L1 list కూడా ఉంది, వేరే వాళ్ళది ఇది, అంటే వాళ్ళ తర్వాత వాళ్ళది. కమ్మారెడ్డి డిస్టిక్ వచ్చేసి కమ్మారెడ్డి, అప్లికేషన్ నేమ్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు జాదవ్ అని. అండ్ ఇలాగా లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3లో వచ్చేసింది. మరొకసారి చెప్తాను, లిస్ట్ 1 అంటే ఎవరి దగ్గర అయితే ఇల్లు ఉండదో అండ్ స్థలం ఉంటుందో వాళ్ళకి లిస్ట్ 1, వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అనేది చేస్తారు. అండ్ లిస్ట్ 2 వచ్చేసి ఎవరి దగ్గర అయితే ఇల్లు అండ్ స్థలం రెండు ఉండవో వాళ్ళకైతే ఇల్లు అనేది శాంక్షన్ చేస్తారు. అండ్ లిస్ట్ 3 వచ్చేసి ఎవరి దగ్గర ఇల్లు ఉంటుందో అండ్ ఆ ఇల్లు వచ్చేసి పాతగా అయిపోతుందో వాళ్ళకైతే ఇలా లిస్ట్ 3లో ఉంటారు వాళ్ళు. సో ఇక్కడ చూడొచ్చు మీరు లిస్ట్ 3 కూడా ఉంది ఇక్కడ. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ రీచ్ అవుతుంది. So thank you.